వైసీపీ నేతలను కాలర్ పట్టి నిలదీయండి. నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు అసత్య ప్రచారాలు చేసే వైసీపీ నాయకులను కాలర్ పట్టుకొని నిలదీయాలని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పిలుపునిచ్చారు. ఎవరండి? ఎవరు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతుంది? మీరు కదా జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు వచ్చేటప్పుడు గాల్లోంచి గాల్లోనే పంపించేస్తామని చెప్పి మీరు కదా మాట్లాడింది. పోలీసులను అడ్డం పెట్టుకుని మీరు కనీసం హెలీప్యాడ్ దగ్గరకి జనాలు రాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి బందోబస్తు కూడా కల్పించకుండా మీరు కదా మాట్లాడింది. నోరు ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది మీ తెలుగుదేశం నాయకులు కదా. అసత్య ప్రచారాలు చేస్తుంది మీ తెలుగుదేశం నాయకులు కదా. 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వస్తే ఒక్క కాలేజీ కూడా తేలేదని చెప్పి ఏ నోటితో ఈ తెలుగుదేశం వాళ్ళు మాట్లాడారో మర్చిపోయారా? మనుషులాగా అసలు ప్రవర్తిస్తున్నారు మీ తెలుగుదేశం వాళ్ళు మనుషుల్లాగా? సాక్షాత్తు హోంమంత్రి అనిత గారి దగ్గర నుంచి నారా లోకేష్, ముఖ్యమంత్రి చంద్రబాబు దాకా ఒక్క మెడికల్ కాలేజ్ తేలేదని చెప్పి పునాదుల దశలో ఉన్నటువంటి ఫోటోలు, పాత అప్పుడు 2 సంవత్సరాల క్రితం ఉన్న ఫోటోలు చూపించి, ఇప్పుడు మరి ఇదే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మరి అదే సీట్లు ఎట్లా ఇచ్చింది మెడికల్ కాలేజీ లేకపోతే? అసలు మీరు చేసేటటువంటి అసత్య ప్రచారం, నోరు తెరిస్తే మీరు మాట్లాడేటటువంటి మాటలు మీ తెలుగుదేశం వాళ్ళు. సాక్షాత్తు ముఖ్యమంత్రి తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఏ విధంగా మాట్లాడాడో మర్చిపోయారా? ఉప ముఖ్యమంత్రి ఈ లక్ష లడ్లు తయారు చేసి అయోధ్యకు పంపించేశారు, జంతువుల కొవ్వుతో కలిసినటువంటి లడ్లు అని చెప్పి మాట్లాడి, మరి ఏ కాలర్ పట్టుకొని లేదంటే ఇంకా ఏ విధంగా మిమ్మల్ని నిలదీయాలి చెప్పండి? అసత్య ప్రచారాలు లెగిస్తే అసత్య ప్రచారాలు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. మీ అంతటికి మీ తెలుగుదేశం పార్టీ నాయకులు 48 కోట్ల క్వార్టర్ బాటిల్ నకిలీ మద్యాన్ని తయారు చేసి మద్యం షాపుల్లో, బెల్ట్ షాపుల్లో అమ్మించి వేల కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడి మళ్ళీ నిస్సిగ్గుగా దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తోసేటటువంటి కార్యక్రమం చేసింది మీరు కాదా? మీ అసత్య ప్రచారాల లిస్టు 14 లక్షల కోట్ల రూపాయల అప్పులైందని చెప్పి, రాష్ట్రం అడుక్కు తినిపోయిందని చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారు 13 లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు ఒక్క సమ్మిట్ ద్వారా కుదిర్చి మొత్తంగా జగన్మోహన్ రెడ్డి గారు అత్యధికంగా పెట్టుబడులు తెచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, అత్యధికంగా ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, అత్యధికంగా పరిశ్రమలు తెచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మీరు నిరంతరం ఒక పరిశ్రమ రాలేదని చెప్పి దుష్ప్రచారం చేసి అదే ఎన్టీపీసీ, అదే గ్రీన్ కో, అవన్నీ, అదే రెన్యూ ఎనర్జీ, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చినాయి కదా. బల్క్ డ్రగ్ పార్క్ నుంచి అన్ని ఉద్యోగాలు, ప్రభుత్వ శాశ్వత సచివాలయ ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే మీరు అన్ని వదిలేసి ఇప్పుడు ఆ సచివాలయ ఉద్యోగులు వేస్ట్ అని మీరు మాట్లాడతారు. ఆర్టీసీని ప్రభుత్వంలో 6 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు జగన్ గారు ఉన్నప్పుడు ఇచ్చినాయి. ఓవరాల్ గా 58 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కల్పిస్తే మీరు చేసినంత దుష్ప్రచారం, మీరు తెలిస్తే మీ తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడేటటువంటి అబద్ధాలు, లేని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందని చెప్పి దుష్ప్రచారం చేసినటువంటి మీరు భూములు లాగేసుకుంటున్నారని చెప్పి, 30,000 మంది మహిళలు మిస్ అయ్యారని చెప్పి మీరు చేసినంత, చిరంజీవి గారిని అవమానించారని ఇంకా మీరు చేస్తున్నటువంటి దుష్ప్రచారం. మరి ఇప్పుడు కాలర్ పట్టుకొని ఎవరిని నిలదీయాలి సునీత గారు సమాధానం.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.